ఏ ఏ ఏ
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవీ మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవీ మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి అధికారంలోకి వస్తుంటాయి. ఒక్కో సంవత్సరం ఒక్కో పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చినప్పుడల్లా వారి విధి విధానాలు, ఎజెండా మార్చుకుని వెళ్తారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. జన్మభూమి కమిటీలు అంటూ ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారు చంద్రబాబు గారు. మరి ఏ గ్రామంలో పుట్టారో ఆ గ్రామానికి, సొంత గ్రామాలకి సేవ చేయాలి, ఆ గ్రామాల్లో ఎంతో కొంత మౌలిక సదుపాయాలు కల్పించే విషయంలో ప్రభుత్వాలతో పాటు మరి ఎన్ఆర్ఐలు, మరి ఇతర దేశాల్లో వివిధ వ్యాపార రంగాల్లో, విద్యా రంగాల్లో అగ్రగామిగా ఉంటూ ఆర్థికంగా వెసులుబాటు కలిగిన ప్రవాసాంధ్రులందరూ కూడా మీ మీ సొంత గ్రామాలకు వచ్చి మీ గ్రామాలని దత్తత తీసుకుని ఆ గ్రామాల్లో ప్రజలకి ఏం అవసరాలు ఉన్నాయో అవసరాలు తీర్చాలనేది జన్మభూమి కమిటీ లక్ష్యంగా నాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అమలు చేశారు. చాలామంది గ్రామాలకు వచ్చి ఒక్కొక్క గ్రామాన్ని దత్తత తీసుకుని కొంతమంది వాళ్ళ సొంత గ్రామాలనే ఆ గ్రామాలకి ఏం అవసరం అవన్నీ నిధులు కేటాయించి, లేదంటే రోడ్లు వేయడం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, లేదంటే బస్ షెల్టర్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ఆ గ్రామంలో ఏ అవసరం ఉంటో అవసరం తీర్చే ప్రవాసాంధ్రులు పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు జరిగిన సందర్భాలు. అదే టైంలో జన్మభూమి అనగానే కొన్ని గ్రామాలు కూడా జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. మరి ఆ కమిటీలు ఒక విధంగా మంచి చేసినా కొన్ని సందర్భాల్లో గ్రామాల్లో సంక్షేమ పథకాలు కానీ, వృద్ధాప్య పెన్షన్స్ కానీ ఎంపిక చేసే విధానంలో జన్మభూమి కమిటీలు ఎవరికి టిక్ పెడితే వారికే వృద్ధాప్య పెన్షన్స్ ఇవ్వాలి, వారి అనుచర గణానికి వారు ఎవరైతే సెలెక్ట్ చేయాలనుకుంటే వారికి ఇస్తేనే వృద్ధాప్య పెన్షన్ కానీ మండల స్థాయిలో గ్రామాల్లో మండలాల నుంచి రావాల్సిన పథకాలు ఏమైనా ఉంటే వారికి వర్తించేలా కొన్ని తప్పుదా పట్టిన సందర్భాలు కూడా గ్రా జన్మభూమి కమిటీల ద్వారా కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. మరి పెట్టిన లక్ష్యం జన్మభూమి అంటే పెట్టిన లక్ష్యం వేరు చంద్రబాబు గారు ఆ రోజుల్లో. చివరికి జన్మ కమిటీల పేరు మీద పెట్టి వచ్చిన కమిటీలు తన ఇష్టానుసారంగా వ్యవహరించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జన్మభూమి కమిటీల వల్లే అధికారాన్ని టీడీపీ కోల్పోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది అనేది మరి టీడీపీ అధిష్టానంలో ఆ రోజునే గమనించిన సందర్భం. మరి జన్మభూమి ద్వారా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ జన్మభూమి టూ అనే ఒక ప్రక్రియకి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మళ్ళా గ్రామాల్లో ప్రవాసాంధ్రుల్ని ప్రోత్సహించాలి, ప్రవాసాంధ్రులందరూ కూడా గ్రామాల్లోకి వచ్చి సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి పండుగ వస్తుంది, మరి ఆ పండుగల సొంత గ్రామాలకు రండి. అంతేకాకుండా మీ మీ ప్రాంతాలని అభివృద్ధి చేయడమే కాదు, కొన్ని వెనకబడిన ప్రాంతాలు ఉంటాయి, మారుమూల గ్రామాలు ఉంటాయి, రోడ్లు లేని మారుమూల పల్లెలు ఉంటాయి. ఆ పల్లెల్లో కూడా రోడ్లు వేయడానికి దత్తత తీసుకునే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జన్మభూమి టూ అనే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టాలనేది టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. గ్రామాల్లో అవి అభివృద్ధి పరంగా జరగాలి, వెనుకబడిన ప్రాంతాలు అట్టడుగున సంక్షేమాలకి అభివృద్ధికి నోసుకొని గ్రామాలని అభివృద్ధి చేయాలనేదే లక్ష్యంగా జన్మభూమి కమిటీ జన్మభూమి అని ఏర్పాటు చేసినప్పుడు ఆ దిశగా అడుగులు వేయాలనేది ప్రజలు కోరుకున్నారు. కానీ జన్మభూమి కమిటీలు మళ్ళా ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం గ్రామాల్లో కమిటీలు పెట్టే లెక్క వస్తే కమిటీల వల్ల కొద్దిగా టీడీపీకి వ్యతిరేక పవనాలు వీస్తాయి. మళ్ళా సంక్షేమ పథకాలు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ అవన్నీ సెలక్షన్ బాధ్యత ఇప్పుడు ఏమైతే గ్రామ సచివాలయాలు ఉన్నాయో ఆ సచివాలయాల పరిధిలో జరిగితేనే బెస్ట్ తప్ప జన్మభూమి కమిటీలు పెట్టి చెయ్యాలని ప్రయత్నం చేస్తే దానివల్ల ప్రజల్లో వ్యతిరేకతతో పాటు పార్టీ పట్ల కూడా ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మరి కమిటీలు వేసేటప్పుడు కమిటీలు విలువలతో కూడిన కమిటీలు నియామకం జరగాలి. అదేవిధంగా ప్రవాసాంధ్రులు వచ్చి జన్మభూమి సొంత గ్రామాన్ని లేదంటే వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రవాసాంధ్రులు వచ్చి వారి యొక్క ఆర్థిక సహాయంతో డెవలప్ చేయడానికి జన్మభూమి కమిటీ టూ అనేది ఉపయోగపడాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు చేసే ఈ మహాసంకల్పంలో ప్రయోజనకరంగా ఉండాలి తప్ప ప్రజలకు ఉపయోగం లేని రాజకీయ నాయకులకు ఉపయోగకరంగా ఉంటే తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఇబ్బందులు తలెత్తే అవకాశం లేకపోలేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.